Good morning friends, welcome back to our A P new apps and jobs updates. ఈరోజు మన ఛానల్లో భాగంగా అయితేనండి ఏపీ గవర్నమెంట్ జిల్లాల వారీగా తీస్తున్నటువంటి ఐసిడిఎస్ ప్రాజెక్టులో భాగంగా వచ్చేసరికండి అంగన్వాడీ కార్యకర్తలు, మినీ అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ ఆయా పోస్టులకు సంబంధించిన అప్డేట్తో అయితే వచ్చామండి. దీనిలో భాగంగా దీనికి ఫిమేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలండి. సో అప్లై చేసే వాళ్ళందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఎవరైనా సరే థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి ఎవరైనా సరే ఉద్యోగానికి అప్లై చేస్తాము, సో మీ నుంచి మాకు కొంత అమౌంట్ ఇస్తే మీకు ఉద్యోగం ఇస్తామంటే అలాంటివి ఎవరు నమ్మొద్దండి. మీ ఓన్గా ట్రై చేసుకోండి. ఒకవేళ ఏదైనా అవకాశం లాంటిది ఉంటే రికమెండేషన్ యూస్ చేసుకోండి. రికమెండేషన్ అంటే డబ్బులు కట్టడం కాదండి, ఒక మాట సహాయం లాగా అనమాట. సో అది యూస్ చేసుకొని అయితే ఈ ఉద్యోగాలకైతే అయితే అప్లై చేయండి అండి. Present A P government contract base మీదనైతే ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేయనుందండి. సో ఇంతకీ ఈ మూడు రకాల ఉద్యోగాలకి ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఎలా అప్లై చేయాలి అన్న పూర్తి అప్డేట్ ఒక రెండు నిమిషాలు అయితే మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తూ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అదే విధంగా ఈ వీడియో నచ్చినట్లయితే దీనికి ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. డైరెక్ట్గా మనం ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోతేనండి, మొట్టమొదటిగా అంగన్వాడీ కార్యకర్త పోస్టుకి సంబంధించిన క్వాలిఫికేషన్స్ వచ్చేపాటికండి మినిమం టెన్త్ క్లాస్ అయితే చదివి ఉండాలన్నమాట. అదేవిధంగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేపాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు అప్లై చేసుకోవచ్చు. మస్ట్ అండ్ షుడ్గా మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తారండి, లేదంటే విడో క్యాండిడేట్స్కి అయినా సరే ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా స్థానికంగా ఉన్నా కానీ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారండి. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీకి చెందిన వారై ఉండి అక్కడ కనుక ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నవాళ్ళు లేకపోతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు కూడా ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. మరి మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు అంగన్వాడీ ఆయా పోస్టుల విషయానికి వచ్చేపాటికండి దీనికి కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ కనుక ఇక్కడ టెన్త్ క్లాస్ క్వాలిఫై లేని వాళ్ళు అంటే టెన్త్ క్లాస్ కన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఉంటే వాళ్ళైనా సరే ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. వీళ్ళు కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఒకవేళ కనుక ఎస్సీ ఎస్టీల్లో ఇరవై ఒక్క సంవత్సరాలు కనుక వాళ్ళు లేకపోతే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నా కానీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి అండి, మ్యారేజ్ అయిన పర్సన్స్కి అనేది ప్రిఫరెన్స్ ఇస్తారు, స్థానికంగా ఉన్నా కానీ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారండి. సో ఎవరైతే ఈ ఉద్యోగానికి అప్లై చేయాలనుకుంటున్నారో మొట్టమొదటిగా మీ date of birth certificate, caste, income, residential certificate, me education qualifications, study certificates, అదేవిధంగా విడో అయితే విడో సర్టిఫికేట్, I mean భర్త చనిపోయినటువంటి ఆ డెత్ సర్టిఫికేటు, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే physical handicapped certificate, Aadhaar card, మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ like ration card, passport size photo, ఇలా ప్రతిదీ సెల్ఫ్ అటాచ్ చేసి మనం సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి.
సో ఇవన్నీ కూడా అండి మన జిరాక్స్ కాపీలు తీసుకుని సెల్ఫ్ అటాచ్ చేసి, సో ఈ విధంగా ఇవన్నీ కూడా సెల్ఫ్ అటాచ్ చేసండి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు అండి. సో మీ దగ్గరలో ఉన్నటువంటి సిడిపిఓ అండి, child development project office Nandyal డిస్టిక్లో అయితే సమర్పించవలసి అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి అండి, మీరు నంద్యాల డిస్టిక్ కాకపోయినా మీకు మ్యారేజ్ అక్కడికి వచ్చి ఉన్నా కానీ మీరు కూడా ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. సో మీరు లోకల్గా ఉన్నారు, ఇంకా మీ ఆ ప్లేస్ మీకు లోకల్ అవుతుంది కాబట్టి, ఇది కాంట్రాక్ట్ ఉద్యోగం కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చండి. సో ఈ విధంగా దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కానీ నోటిఫికేషన్ లింక్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అందులోకి వెళ్ళి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధమైన అప్డేట్ ఏంటంటే మనకి Rajakumari G collector and district magistrate నుంచి అయితే మనకి అఫీషియల్గా అయితే రిలీజ్ అయిందండి. Thank you.